కళలు అరవై నాలుగు. ప్రతి మానవుడు ఏదో ఒక కళలో రాణిస్తాడు. పెద్దలు చెబుతూ ఉంటారు. అలాంటి కళలు అరవై నాలుగు ఉన్నాయి. పురాణాల్లో చతుషష్టి విద్యలు అంటారు. ఒకటి ఇతిహాసము, రెండు ఆగమము, మూడు కావ్యము, నాలుగు అలంకారము, ఐదు నాటకము, ఆరు గాయకత్వము, ఏడు కవిత్వము, ఎనిమిది కామశాస్త్రము, తొమ్మిది దురోధరము, పది దేశ భాష లిపి జ్ఞానము, పదకొండు లిపి కర్మము, పన్నెండు వాచకము, పదమూడు అవధానము, పద్నాలుగు సర్వశాస్త్రము, పదిహేను శాకునము, పదహారు సాముద్రికము, పదిహేడు రత్నశాస్త్రము, పద్దెనిమిది రజాశ్వ కౌశలము, పంతొమ్మిది మల్లశాస్త్రము, ఇరవై సవాద కర్మము, ఇరవై ఒకటి దోకదము, ఇరవై రెండు గంధపాదము, ఇరవై మూడు ధాతువాతము, ఇరవై నాలుగు కనివాదము, ఇరవై ఐదు రసవాదము, ఇరవై ఆరు జలవాదము, ఇరవై ఏడు అగ్నిస్తంభము, ఇరవై ఎనిమిది ఖడ్గస్తంభము, ఇరవై తొమ్మిది జలస్తంభము, ముప్పై వాక్స్తంభము, ముప్పై ఒకటి వాయుస్తంభము, ముప్పై రెండు వశ్యము, ముప్పై మూడు ఆకర్షణము, ముప్పై నాలుగు మోహనము, ముప్పై ఐదు విద్వేషణము, ముప్పై ఆరు ఉచ్చాటనము, ముప్పై ఏడు మారణము, ముప్పై ఎనిమిది కాలవందనము, ముప్పై తొమ్మిది పరకాయ ప్రవేశము, నలభై పాదుకా సిద్ధి, నలభై ఒకటి ఇంద్రజాతకము, నలభై రెండు అంజనము, నలభై మూడు వృష్టి పంచనము, నలభై నాలుగు సర్వసంచలము, ఇరవై నలభై ఐదు మణిమాంత్రధార సిద్ధి, నలభై ఆరు చోరకర్మము, నలభై ఏడు చిత్రక్రియ, నలభై ఎనిమిది లోహక్రియ, నలభై తొమ్మిది అశ్వక్రియ, యాభై ముత్తిక్రియ, యాభై ఒకటి దారిక్రియ, యాభై రెండు వేణుక్రియ, యాభై మూడు చర్మక్రియ, యాభై నాలుగు అంబరక్రియ, యాభై ఐదు అదృశ్యకరణము, యాభై ఆరు దులేకరణము, యాభై ఏడు వాణిజ్యము, యాభై ఎనిమిది పశుపాల్యము, యాభై తొమ్మిది కృషి, అరవై అసనకర్మము, అరవై ఒకటి ప్రాణిద్రోతము, అరవై రెండు కౌశలము, అరవై మూడు చిత్రలేఖనము, అరవై నాలుగు సంగీతము.